పార్లమెంటు ఎన్నికల ఫలితాలు కొంత నిరాశపరిచినా ప్రజలు ఇచ్చిన తీర్పును గౌరవిస్తామని మాజీ మంత్రి BRS MP అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ అన్నారు. బుధవారం సాయంత్రం గోదావరిఖనిలోని BRS party కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కొప్పుల ఈశ్వర్ మాట్లాడుతూ పార్లమెంటు ఎన్నికల ఫలితాలపై స్పందించారు. ఎన్నికల ఫలితాలు ఎలా ఉన్నా ప్రజా జీవనాన్ని కొనసాగిస్తామని చెప్పారు. BRS party అభివృద్ధికి, ప్రజా సమస్యల పరిష్కారానికి తన వంతు బాధ్యతగా కృషి చేస్తానని అన్నారు. గడిచిన 6 నెలల కాంగ్రెస్ పాలనలో తెలంగాణ రాష్ట్రంలో భారీ విధ్వంసం జరిగిందని ఆరోపించారు. పదవుల్లో ఉన్నా లేకున్నా ప్రజల పక్షాన నిలుస్తామని, ప్రభుత్వాల వైఫల్యాలను క్షేత్రస్థాయిలో ఎండగడతామని ప్రకటించారు. పెద్దపల్లి ఎంపీగా గెలిచిన కాంగ్రెస్ అభ్యర్థి ఇచ్చిన హామీలకు కట్టుబడి సింగరేణి కార్మికులకు IT మినహాయింపు, పెన్షన్ సవరణ, కాంట్రాక్టు కార్మికుల వేతనాల పెంపుదల తదితర సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని సూచించారు. తనకు ఎంపీగా పోటీ చేసే అవకాశం కల్పించిన కేసీఆర్, కేటీఆర్లకు, తన గెలుపు కోసం కృషి చేసిన గులాబీ శ్రేణులకు కొప్పుల ఈశ్వర్ ధన్యవాదాలు తెలియజేశారు. ఓటమి ఎదురైనంత మాత్రాన ఎవరూ అధైర్యపడాల్సిన అవసరం లేదని, కార్యకర్తలు అందరికీ అండగా నిలుస్తామని భరోసా ఇచ్చారు.
మరి మొన్ననే రాష్ట్రంలో జరిగినటువంటి ఎన్నికలలో BRS పార్టీగా ప్రభుత్వాన్ని కోల్పోయినటువంటి BRS party తిరిగి మళ్ళీ ప్రజల్లో ఒక గుర్తింపు తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ ఎన్నికల్లో కూడా ప్రజల వద్దకు వెళ్ళి మా యొక్క అభిప్రాయాలను తెలియజేయడం జరిగింది. అయినప్పటికీ ఒకవైపు వాస్తవంగా ఈ 6 నెలల ప్రభుత్వ పాలనలో 9 సంవత్సరాల నుంచి జరగనటువంటి అనేక విధ్వంసం కూడా జరిగింది. లక్షల ఎకరాలలో పొలాలు ఎండిపోవడం కావచ్చు, అనేక మంది రైతులు ఆత్మహత్యలు చేసుకోవడం కావచ్చు, గతంలో అమలు చేసినటువంటి ప్రజా సంక్షేమ కార్యక్రమాలైనటువంటి రైతు బంధు కానీ, పెన్షన్ వ్యవస్థ కానీ, కేసీఆర్ కిట్ కావచ్చు, కళ్యాణ లక్ష్మి కావచ్చు, ఇటువంటి కార్యక్రమాలను సకాలంలో అమలు చేయకపోవడం, అదేవిధంగా విత్తనాల కోసం రైతులు నానా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులు, అదేవిధంగా పండించినటువంటి వడ్లను కూడా ప్రభుత్వం ఒక బాధ్యతాయుతంగా ఒక క్రమ పద్ధతిలో నిర్వహించకపోవడం అనేటువంటిది కూడా ప్రజలు చూస్తున్నప్పటికీ కూడా మరి ఇంకా వచ్చినటువంటి ప్రభుత్వానికి మరికొంత సమయం ఇవ్వాలనే ఉద్దేశంతో కావచ్చు, అదేవిధంగా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వానికి అనుగుణంగా కావచ్చు, ఈ ఎన్నికలలో BRS పార్టీని దాదాపుగా పరిగణనలోకి తీసుకోకుండానే ఇటు కాంగ్రెస్ కావచ్చు, ఇటు బీజేపీ కావచ్చు, పెద్ద మొత్తంలో BRS పార్టీనే ఓట్ల డైవర్షన్ జరిగింది. గతంలో జరిగినటువంటి ఎన్నికలలో దాదాపు 37.8% వచ్చినటువంటి ఓట్ల శాతం పార్లమెంటు ఎన్నికలకు వచ్చేసరికి 21%కు పడిపోవడం అనేటువంటిది మనకు ఖచ్చితంగా కనబడతా ఉంది. ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకత ఒకవేళ ఓటు డైవర్షన్ జరిగితే బీజేపీకి అవి టర్న్ అవుతాయని మేము ఊహించినాం. కానీ మనం అనుకున్నంతగా ప్రభుత్వం పైన ప్రజలు ఆలోచించట్లేదని ఈ ఎన్నికల సరళిని బట్టి తెలుస్తూ ఉన్నది. సరే, రానున్న కాలంలో ఇప్పుడు ఏవైతే ఇబ్బందులు జరుగుతున్నాయో వీటన్నిటిని కూడా సరిచేసి సవ్యమైనటువంటి ప్రభుత్వ పరిపాలన అందించి ముందుకు పోతే ఎవరైనా సంతోషిస్తారు, సంతోషం. కానీ తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకొని ఎన్ని సంక్షేమ కార్యక్రమాలను అమలుపరిచి మరి ముఖ్యంగా వ్యవసాయ రంగాన్ని గొప్పగా అభివృద్ధి చేసి, ఇరిగేషన్ ఇంత గొప్పగా అభివృద్ధి చేసి, ఇవన్నీ కూడా ఏవి అమలు కానట్టయితే తిరిగి తెలంగాణ రాకముందున్నటువంటి పరిస్థితులే మళ్ళీ కొనసాగే అవకాశం ఉంది. కాబట్టి వాటి పట్ల ఎక్కడ నిర్లక్ష్యం వహించినా, వాటి అమలులో ఎక్కడ వీళ్ళు తప్పుడు విధానాలు అవలంబించినా తప్పకుండా BRS పార్టీ ప్రజల పక్షాన నిలబడి వారి హక్కుల కోసం పోరాటం చేయడంలో ఎక్కడ కూడా వెనుకంజ వేయదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాం. సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచినటువంటి అభ్యర్థి, అదేవిధంగా ప్రభుత్వం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి జటిలమైన సమస్యలు, మరి ముఖ్యంగా ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జంప్షన్ కావచ్చు, సింగరేణి కార్మికుల పెన్షన్ విధానంలో మార్పు కావచ్చు, అదేవిధంగా కాంట్రాక్ట్ కార్మికుల యొక్క జీతభత్యాల పెంపు కావచ్చు, అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక సమస్యల మీద వారు కూడా దృష్టి సాధించి వాటి పరిష్కారం కోసం పనిచేయాలని, పనిచేస్తారని కూడా మేము కోరుతా ఉన్నాం. మరి ఈ ఎన్నికల సందర్భంలో అన్ని వర్గాలను కూడా మేము కలిసే ప్రయత్నం చేసినాం. సింగరేణి కార్మికులతో పాటు ఎన్టీపీసీలో, ఎఫ్సిఐలో పనిచేస్తున్నటువంటి కార్మిక వర్గంతో పాటు అనేక రంగాలలో అసంఘటితంగా పనిచేస్తున్నటువంటి చిన్న చితక కార్మిక వర్గంతో పాటు ప్రజలను కానీ, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతులను కానీ, మహిళలను కానీ, వికలాంగులైనటువంటి మా సోదరులను కానీ, మైనారిటీ సోదరులైనటువంటి మరి ముస్లిం సోదరులను కావచ్చు, క్రిస్టియన్ సోదరులను కావచ్చు, అన్ని వర్గాలను కూడా మేము ఎన్నికల ప్రచారంలో కలిసి మరి వారి యొక్క ఓటును BRS పార్టీకి కారు గుర్తుకు వేయాలని కోరడం జరిగింది. మరి మేము గెలవకపోయినప్పటికీ గౌరవప్రదమైనటువంటి ఓట్లను మాకు అందించి దాదాపు 1,93,000 ఓట్లు వేసి మమ్మల్ని మద్దతు చేసినటువంటి మా ఓటరు మహాశయులందరికీ కూడా తల వంచి నమస్కరిస్తూ వారికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ ఎన్నికలలో తప్పకుండా గెలవాలనే ఉద్దేశంతో BRS party పక్షాన పనిచేసినటువంటి మా 7 నియోజకవర్గాలకు సంబంధించిన గౌరవ మాజీ శాసనసభ్యులు, అదేవిధంగా వివిధ స్థాయిల్లో పనిచేసినటువంటి నాయకులు, అదేవిధంగా కార్యకర్తలు, తెలంగాణ వాదులు, కేసీఆర్ గారి అభిమానులు, మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మా బంధువులు, మిత్రులు, సోదరులందరూ కూడా మా కోసం వారి యొక్క అమూల్యమైనటువంటి సమయాన్ని వెచ్చించి మరి పార్టీ గెలుపు కోసం, నా గెలుపు కోసం పనిచేయడం జరిగింది. వారందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ.
BRS పార్టీ జిల్లా అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ మాట్లాడుతూ పార్లమెంటు ఎన్నికల్లో ప్రజలు విలక్షణమైన తీర్పునిచ్చారని పేర్కొన్నారు. ప్రజల తీర్పును శిరస వహిస్తామని చెప్పారు. పదవులు లేనప్పుడే ప్రజల ఆకాంక్షల కోసం పనిచేసే తాము ఓటమి పాలైనంత మాత్రాన వెనుకడుగు వేసే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు. ప్రజలను ఇబ్బందులకు గురి చేసేలా ప్రభుత్వాలు వ్యవహరిస్తే సహించేది ఉండదని సూచించారు. 49వ డివిజన్లో అభివృద్ధి పనుల శిలాఫలకాన్ని ధ్వంసం చేయడం దురదృష్టకరమని ఆవేదన వ్యక్తం చేశారు. పాలకులు అభివృద్ధి నిరోధక చర్యలకు స్వస్తి చెప్పాలని హితవు పలికారు.
పార్లమెంటు ఎన్నికలు ఈ ప్రాంతంలో తెలంగాణ ఉద్యమంలో ప్రధాన భూమిక పోషించినటువంటి ఈ ప్రాంత ఒక సింగరేణి కార్మికుడు ఈ ప్రాంతంలో పార్లమెంటు సభ్యునిగా అయితే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలకు పార్లమెంట్లో ఈ యొక్క సింగరేణి ప్రైవేటీకరణ కాకుండా అన్ని విధాల కార్మికుల పక్షాన ప్రజా సమస్యల కోసం నిలబడతాడు, ప్రజలకు అందుబాటులో ఉండి స్థానికంగా ఉండి అందరికీ సేవ చేస్తాడనేటువంటి ఒక మంచి ఉద్దేశం కొద్దీ BRS party వ్యవస్థాపకులు గౌరవనీయులు కేసీఆర్ గారు కొప్పుల ఈశ్వరన్నను అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క ఉద్యమకారుడు అసెంబ్లీ ఎన్నికలలో ఎమ్మెల్యేలు ఓడిపోయిన తర్వాత మాకొక ధైర్యంగా ఉంటాడు కొప్పుల ఈశ్వరన్న, ఈశ్వరన్న మాకే కష్టం వచ్చినా ఇబ్బంది వచ్చినా అండగా నిలుస్తాడు అని చెప్పేసి అందరూ కూడా ఈ యొక్క ఎన్నికలలో క్షేత్రస్థాయిలో ప్రజలను చైతన్యం చేయడం కోసం రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి పరిపాలనను ప్రజలకు చెప్పి ఈ యొక్క ఎన్నికలలో ఈశ్వరన్న గెలవాలని కృషి చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు. BRS party జిల్లా అధ్యక్షునిగా, రామగుండం నియోజకవర్గంలో ఒక ఉద్యమకారుడిగా ఉద్యమకారులకు ప్రతి ఒక్కరికి కూడా, సకల జనులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ప్రజా తీర్పు మేము ఎప్పుడు కూడా శిరసా వహిస్తూ ఉంటాం. ఈ సందర్భంగా ప్రజలు ఒక విలక్షణమైనటువంటి తీర్పు ఇచ్చినారు. ఈ ప్రాంతంలో
నేను మీటింగ్ కాడ ఉన్నా.
ఈ ప్రాంత ప్రజలకు అందుబాటులో ఉండి ఇక్కడే ఉండి ఇక్కడే సేవ చేస్తాము అని మేము చెప్పినా కూడా కేంద్రంలో బీజేపీ పార్టీ మోడీ కావాలని ప్రధానమంత్రి,
నేను మళ్ళీ చేస్తా, మళ్ళీ ఫోన్ చేస్తాను కొంచెం అయినా. అట్లా ఫోన్
కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ కావాలని కాంగ్రెస్ బీజేపీ వైపు ప్రజలు మొగ్గు చూపినట్టుగా ఎలా ఫలితం తెలుస్తూ ఉన్నది.
నేను మళ్ళీ ఫోన్ చేస్తాను.
ప్రజలు ఆనాడు తెలంగాణ ప్రజల ఆకాంక్ష కోసం పదవులు లేకున్నా నిలబడి ఉద్యమాలు చేసి ప్రజలకు అండగా నిలబడ్డటువంటి వాళ్ళం. ఈరోజు ఈ ఓటమితోని మేమేం వెనకడుగు వేసేది లేదు. నిన్నటికి నిన్న కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఎమ్మెల్యేగా పార్లమెంట్ అభ్యర్థిగా గెలవంగానే ఒక దుర్మార్గమైనటువంటి ఒక ఆలోచనతోని ఇలా రామగుండం కార్పొరేషన్లో ఉన్నట్టుగా కనిపిస్తూ ఉన్నది. 48వ 49వ డివిజన్లో గతంలో 2 కోట్ల రూపాయలతోని అభివృద్ధి కార్యక్రమాలకు శిలాఫలకం వేస్తే ఆ శిలాఫలకాన్ని కూడా ధ్వంసం చేసినట్టుగా ఇలా సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాం. అటువంటి విధానాలను, అటువంటి ఆలోచనలను ఈరోజు ఉన్నటువంటి పాలకులు విడనాడాలని ఈ సందర్భంగా కోరుతాం.
ఈ మీడియా సమావేశంలో BRS నాయకులు గోపు ఐలయ్య యాదవ్, పిటి స్వామి, ఆమ్ల నారాయణ, కృష్ణవేణి, అచ్చవేణు, సిహెచ్ మొగిలి, మెతుకు దేవరాజ్, నూతి తిరుపతి, జనగామ తిరుపతి, చిలుకలపల్లి శ్రీనివాస్, బొడ్డుపల్లి రవీందర్, ఆదర్శ్ సండే సమ్మారావు, నిట్టూరి రాజు, తోకల రమేష్ తదితరులు పాల్గొన్నారు.